హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఎక్సలెంట్గా ఉండే ఫుడ్ చూపించబోతున్నానండి, చూసేయండి. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ క్యాటరింగ్ అనమాట. వాళ్ళు వచ్చేసి కర్రీస్ పాయింట్ పెట్టేసారండి. వాళ్ళ కర్రీస్ పాయింట్లు చాలా అంటే చాలా సూపర్గా ఉంటాయి అన్నమాట. ఈరోజు సాటర్డే అని చెప్పేసి నేను మా హస్బెండ్ అయితే తినలేదు. మా బుడ్డోడైతే ఊరికి వెళ్ళాడండి మా అత్త మామలతో. మా అత్త మామలు లేకపోతే నాకైతే చాలా చాలా బోర్ కొడుతూ ఉంటుంది. ఎందుకంటే మా అత్తగారు ప్రతిసారి వచ్చి వెళ్తూ ఉంటారు. మా అత్తగారు ఉండేదైతే ఓన్ హౌస్ అండి, మేమైతే రెంటెడ్ హౌస్లో ఉంటాం అనమాట. మా అత్తమ్మ ఉంటే నాకు కొంచెం హ్యాపీగా ఉంటుందన్నమాట. ఆమె లేదు కాబట్టి నాకు కొంచెం బోర్గా అనిపించింది. ఈ కర్రీస్ పాయింట్ వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళది. నేనైతే ప్రమోషన్ కోసం చెప్పడం లేదు, అందుకే నేనైతే ఈ వీడియోలో అడ్రస్ కూడా చెప్పడం లేదండి ఎక్కడో. తనైతే చాలా చాలా బాగా చేస్తుందండి. హోటల్లో ఎలా అయితే ఫుడ్ ఉంటుందో అలాగే చేస్తుంది. వాళ్ళ హస్బెండ్ కూడా సేమ్ అలాగే చేస్తారు. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. సాటర్డే అని చెప్పేసి నేనైతే తినలేదు. తను తను ఎప్పుడెప్పుడు వస్తుందా, ఎప్పుడెప్పుడు అంటే బిర్యానీ అవి చేస్తుందా అని చెప్పి నేనైతే వెయిట్ చేస్తూ ఉంటానన్నమాట. తను చేసే ఫుడ్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది నిజం చెప్పాలంటే. మీరైతే ఒకసారి చూసేసేయండి. చూడండి కర్రీలు ఎంత టెంప్టింగ్గా ఉన్నాయో, చపాతీలు కానీ పుల్కాలు కానీ చాలా బాగున్నాయి కదా. బిర్యానీ కూడా చాలా చాలా బాగుంది కదా చూడ్డానికి. తనంత ఎక్సలెంట్ కుక్ అనమాట.